జాతీయ గీతాన్ని మహాకవి శ్రీ బంకిం చంద్ర చటర్జీ రచించి 150 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శుక్రవారం సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో సామూహిక గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులతో కలిసి సామూహికంగా ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వందే మాతరం గేయంలోని ప్రతి పదం దేశభక్తి భావంతో నిండి భారతదేశం ఒకటి అనే గర్వంగా చెబుతుందన్నారు. ఈ గీతం మన దేశ ఐక్యత, సౌభ్రాతృత్వానికి ప్రతీక అని ప్రతి విద్యార్థి ఈ భావనను మనసులో నిలుపుకోవాలన్నారు. అలాగే ప్రతిరోజు పాఠశాలలో వందే మాతరం గేయాన్ని ఆలపించడం ద్వారా విద్యార్థుల్లో దేశభక్తి, క్రమశిక్షణ, ఐక్యత భావాలు మరింత బలపడతాయని పేర్కొన్నారు. విద్యార్థులు ఈ గీతం ద్వారా దేశసేవ స్ఫూర్తిని స్ఫురిస్తూ తెలుసుకోవాలని సూచించారు. వందే మాతర గేయం ప్రతి పౌరులలో దేశభక్తి భావాన్ని పెంపొందిస్తుందని, దేశ చరిత్రలో ఈ గేయం విశేష ప్రాధాన్యత కలిగి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో DO Venkateswarlu, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము 150 years of national song of India Vande మాతరంని commemorate చేసుకుంటున్నాము. రోజు మనం నేషనల్ యాంథమ్ పాడుతూ ఉంటాము, కొన్ని స్కూల్స్లో నేషనల్ సాంగ్ అనేది కూడా మీరు రోజు పాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ఎవరైతే దాన్ని క్రియేట్ చేశారో బంకిం చంద్ర చటర్జీ గురించి గుర్తు చేసుకుంటూ, అలానే నేషనల్ సాంగ్లో ఏవైతే వర్డ్స్ ఉన్నాయో వందే మాతరం అంటే there is one country, unity of the country అనేది ఎంఫసైజ్ అవుతూ ఉంటుంది. సో అది అందరూ కూడా మనం చదువుకుంటూ ఉంటాము. బట్ ఈరోజు let us remember all of it once again and participate in this together. And I'm very happy to be in your school today. I think చాలా వర్క్స్ ఉన్నాయి. నేను దీని తర్వాత మీరు క్లాసెస్కి వెళ్ళిన తర్వాత I'll come and interact with you in your classrooms also. Thank you.